చెందుతున్నాయి. అది ఇప్పుడు వస్తున్న ఇన్పుట్.
ఓకే సార్, america కి మళ్ళీ దగ్గర వరుస సంకేతాలు ఇస్తున్నారు.
అవునండి, ఏదో చాలా చాలా మనము పెద్ద పెద్ద మాటలు చెప్పి ఒక్కసారిగా లోబడిపోయినట్టుగా పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు గోర్ అని అమెరికా రాయబారి భారతదేశంలో కొత్తగా నియమించి ఆయన వస్తున్నాడు. సోన్ గోర్, గోర్ పేరైతే ఆయన రాకముందే భారతదేశంతో మా సంబంధాలన్నీ చాలా బాగున్నాయి, అప్పుడు జరిగింది ఏదో చిన్నది, అదేం పెద్ద సమస్య కాదు అని చెప్తూనే 2-3 తీవ్రమైన వ్యాఖ్యలు, అవమానకరమైన వ్యాఖ్యలు కూడా చేశాడు. భారతదేశాన్ని చైనాకు దగ్గర అవ్వకుండా లాగడమే మా లక్ష్యం అన్నాడు. అసలు భారతదేశం అంటే ఏమైనా బడిపిల్లలు అంటే ఎవరికి దగ్గర అవుతారు, ఎవరికి దూరం అవుతారు? రాయబారి అని ఆయన ఇంకా రాకముందే ఇండియాను చైనా నుంచి లాగడమే మా లక్ష్యం అని చెప్పడం. రెండోది, టారిఫ్లు వాటి మీద డొనాల్డ్ ట్రంప్ అటువైపున, నరేంద్ర మోదీ ఇటువైపున చాలా చాలా ప్రేమ సందేశాలు పంపుకున్నారు. టారిఫ్ చర్చల్లో పరిష్కారం అవుతాయని మేము ఆశిస్తున్నాం అన్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఈ కొత్తగా రాబోతున్న రాయబారి ఏమంటారంటే, రష్యా దగ్గర పెట్రోల్ కొనడం పూర్తిగా మానేస్తే కానీ మేము ఈ టారిఫ్ల సమస్య చేపట్టడం సాధ్యం కాదు అని ఆయన చెప్తున్నాడు. అంటే వాళ్ళ టర్మ్స్ ప్రకారం ఇది జరగాలి అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీళ్ళే కాకుండా వాళ్ళ వాణిజ్య కార్యదర్శి ఇంకొక ఆయన కూడా చెప్తున్నాడు, భారతదేశము పూర్తిగా అక్కడి నుంచి కొనడం మానేసేయాలి. ట్రంప్ కూడా అంటున్నాడు, ఆయుధాలు కూడా రష్యా దగ్గర వీళ్ళు ఎక్కువగా కొంటున్నారు, ఆయుధాలు చమురు కూడా కొనడం మానేయాలి అని. అంటే భారతదేశానికి చాలా తీవ్రమైన షరతులు విధించి తన షరతుల ప్రకారం లోబరుచుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తుంటే, మన వాణిజ్య శాఖ మంత్రిగా ఉన్న పీయూష్ గోయల్, ఇంకా నేను జయశంకర్ అవి చెప్పట్లేదు, పీయూష్ గోయల్ కూడా we are nearing a pact, మేము సంధికి చాలా దగ్గరగా ఉన్నాం, మాకు కుదిరేట్టుగా ఉందని పీయూష్ గోయల్ కూడా ప్రకటిస్తున్నాడు. అంటే వాళ్ళంత తీవ్రంగా మాట్లాడుతుంటే దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, దేశం యొక్క భవిష్యత్ గమనాన్ని కూడా అవమానించే విధంగా మనం గట్టిగా నిలబడే బదులు ఇంకోటి కూడా చెప్తాడు పీయూష్ గోయల్, ఇంకెవరో కూడా చెప్పారు. ఇప్పుడు భారతదేశానికి americaకు 131 బిలియన్లు అంటే దాదాపు 13,000 కోట్ల వాణిజ్యం జరుగుతుంది. ఇందులో ఈ 131 బిలియన్లలో 80 బిలియన్లు మనం చేసే ఎగుమతులు, 84, 45 బిలియన్లు మన దిగుమతులు. అంటే ఖచ్చితంగా మనం మెరుగ్గా ఉన్నాం, మనకు ఆధిక్యత ఉంది. దీన్ని మార్చి 200 బిలియన్లకు పెంచాలని మా లక్ష్యం అని అమెరికా చెప్తుంటే భారత ప్రభుత్వం కూడా దానికి మద్దతు తెలుపుతుంది. వాణిజ్యం పెంచుకోవచ్చు, స్నేహపూర్వకంగా కూడా ఉండొచ్చు, కానీ షరతులు విధించటము, ఫలానా వాళ్ళతో స్నేహంగా ఉండకూడదని చెప్పటము. మూడో విషయం, నరేంద్ర మోదీ ట్రంప్ మాటకు స్పందిస్తూ we are always close friends and strategic partners అన్నాడు. స్ట్రాటజిక్ పార్ట్నర్స్గా 2-3 కూటముల్లో, అందులో పరస్పర విరుద్ధమైన 2 కూటముల్లో ఉంటాము అని కనుక సిగ్నల్స్ ఇస్తే భారతదేశం యొక్క విశ్వసనీయత ప్రశ్నార్థకంగా తయారయ్యే ఒక పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ సమయంలో క్వాడ్ అనే దాంట్లో భారతదేశం కూడా భాగస్వామిగా ఉంది. అక్కడ ఎలాగో మాట్లాడతారు. అది కాకుండా అమెరికా మమ్మల్ని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తుంది, మా గురించి పెద్ద పెద్ద మాటలు చెప్పి మాకు అన్యాయం చేస్తుంది అనే సంకేతాలు ఇచ్చే బదులు నెమ్మదిగా మళ్ళీ హౌడీ మోడీ నమస్తే ట్రంప్ పద్ధతి వచ్చేస్తుంది. అమెరికా ఏమో ఏమాత్రం బాగాలేదు. ఆఖరికి నిన్న ట్రంప్కు చాలా క్లోజ్ ఎయిడ్ అనేటువంటి ఆ క్లిర్క్ అనే అతన్ని కూడా కాల్చి చంపేశారు. అంత ఉద్రిక్తంగా ఉంది. అసలు ట్రంప్ ఏ క్షణాన క్రాక్ డౌన్ విరుచుకుపడతాడేమో దేశంలో అందరి మీద అని ఒక పెద్ద సందేహంగా ప్రపంచం ఉంది. మరి ఇలాంటి సమయంలో మన స్పందన, మన వ్యాఖ్యలు ఇవి మటుకు చాలా విమర్శకు దారితీస్తున్నాయి. ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తున్నాయి, దౌత్య నిపుణులు కూడా ఎందుకు అంత హడావుడి పడుతున్నాము, ట్రంప్ ఎలాంటి వాడో తెలిసిన తర్వాత కూడా మనం ఎందుకు ఇంత హడావుడి పడుతున్నాము, కొంచెం మన ఆత్మగౌరవం నిలబెట్టుకునే విధంగా గట్టిగా ఉండాలి కదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
సార్, జగన్పై షర్మిల సంచలన కామెంట్స్ ఎలా చూడాలి?
ఎలా చూడాలి? అన్నా చెల్లెల